స్వామి వివేకానంద స్ఫూర్తితో సీఎం చంద్రబాబు పాలన సాగిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నారని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నగరంలోని రాజ్ విహార్ సర్కిల్ వద్ద ఉన్న వివేకానంద విగ్రహానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి ఆయన పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయాలను ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. యువత నైపుణ్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సెట్కేరు CEO doctor Venugopal, municipal commissioner Vishwanath తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద గారు ఏం చెప్పారంటే, దైవం మీద ఉన్నటువంటి నమ్మకం కంటే కూడా మనిషి తన మీద తన ఆత్మవిశ్వాసం మీద ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి యువతను ఆయన ఉత్తేజపరిచి ఆ రోజు చేసినటువంటి ఆయన కృషి అంతా ఇంత కాదు, యువతంతా మేల్కొంది. అంతేకాక ప్రపంచ దేశాల్లో ఈ భారతదేశం గురించి ఆయన చేసినటువంటి ప్రసంగాలు, ఆయన చేసినటువంటి చిత్తశుద్ధితో భారతదేశం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేశారు. అంతేకాక ఏదైతే ఆయన ఆత్మవిశ్వాసంతో ప్రతి విద్యార్థి ఉండాలని చెప్పారో, ఇప్పుడు కూడా మనం నవ్యాంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదే నరేంద్ర మోదీ మన వివేకానంద గారి యొక్క స్ఫూర్తితో అమరావతి నిర్మాణంలో మొక్కవోని ఆత్మవిశ్వాసంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనం కొనసాగిస్తూ అదే ఆత్మవిశ్వాసంతో మన రాష్ట్రాన్ని పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు.